మళ్ళీ పుణ్యఫలమును అనుభవించి మళ్ళీ భూమి మీదుగా వస్తాడు ఏదో శరీరంతో. అయితే పుణ్యం చేశాడు కనుక తర్వాత మంచి శరీరాలు వస్తాయి. కానీ పుణ్యం చేసిన వాడికి ఉత్తమ లోకాల్లో సుఖాలు లభించి మళ్ళీ జన్మ ఉంటుంది. ఆ జన్మలో ఇదివరకు పుణ్య విశేషాల వల్ల గొప్ప జన్మ వస్తుంది. గొప్ప జన్మ ఏంటంటే మంచి గురువు దొరకడం, జ్ఞానం లభించడం, వీటికి అవకాశం ఉన్న జన్మే గొప్ప జన్మ. గొప్ప జన్మ అంటే మరింత సంపత్తో ఉండడం, మరింత వైభోగాలు అనుభవించడం కాదు. ఎంత అనుభవించడం నూరేళ్ళకి వెళ్ళిపోవాల్సిందే కదా. ఇది నూరేళ్ళు అనుకుందాం చెప్పండి. కాబట్టి మంచి జన్మ అంటే సద్గురువు లభించి జ్ఞానం లభించడం మంచి జన్మ. దానికి అవకాశం ఉంటుంది ఎవరికి? అనేక పుణ్యములు చేసినటువంటి వాడికి. అయితే ఉత్క్రమణ సగుణ బ్రహ్మలోకానికి వెళ్ళిన వాడికి అక్కడ సగుణ బ్రహ్మము ద్వారా అనుగ్రహింపబడి క్రమంగా ఆయన ముక్తిని పొందుతాడు. కానీ సగుణ బ్రహ్మ లోకాలకు వెళితే దానిని క్రమముక్తి అని అంటారు. ఉత్తమ లోకాలకు వెళితే పుణ్యములు అంటారు. ఇక్కడ తెలిసింది కదా, గతులు అధోగతులు. కానీ జీవుడు ఈ లోకాలకు వేటికి వెళ్ళినా సూక్ష్మ శరీరంతోనే వెళ్తాడండి. ఆ వెళ్ళినప్పుడు పంచభూతాలు ఏమవుతాయి? ఇక్కడే పోయినప్పుడు ఎలా వెళ్తాడంటే కనబడుతున్న పంచభూతాలు ఈ దేహం అయిపోయినప్పుడు పంచభూతాలకు అధిదేవతలు ఉంటారు, వాళ్ళ దేహంలో లయం కారు. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. కనుక పంచభూతముల సూక్ష్మశక్తులు ఏవైతున్నాయో అవి శబ్దస్పర్శ రూపరసగంధములు సూక్ష్మ శరీరంలో ఉంటాయి. పంచభూతముల సూక్ష్మ రూపాలు ఉంటాయి అందులో. ఆ సూక్ష్మ రూపం ఎలాంటిదంటే ఒక డిస్క్ లాంటిదండి. అందులో ఏమీ కనబడదు. మీరు కంప్యూటర్ చిప్ చూస్తే ఏమీ కనబడదు, కానీ దేన్నైనా పరికరంలో పెడితే ఎంత కనబడుతుంది దానికి. అలాగే ఆ సూక్ష్మ శరీరాన్ని మరొక స్థూల శరీరంలో కలిపితేనే జీవితం, అనుభవం అన్నీ వస్తుంటాయి ఇక్కడ. కొంతమేరకు అర్థమైంది కదా. ఈ ఉత్క్రమణం గురించి అక్కడ ఏం చెప్పావు అనే విషయం మీద చర్చ చాలాసేపు జరిగింది. 8 రోజులు జరిగింది ఈ చర్చ. కొంత ఈయన వివరిస్తే అయితే ఇదేమంటావు అదేమంటావు అని తర్కిస్తున్నాడు ఆ వృద్ధుడు. ఇలా 8 రోజులు జరిగింది. మనం కొన్ని నిమిషాలే చెప్పుకున్నాం ఇక్కడ. 8 రోజులు ఇలా జరుగుతుంటే ఏమిటి, అతడు మహామేధావే, ఈయన మేధావే. ఆయన తర్కాలు చేస్తూ శంకరులు చెప్పిన దానికి పై మాట చెప్తున్నాడు, ఆ పై మాటని క్రింది మాట చేస్తున్నాడు శంకరుడు. ఇలాగ పూర్వపక్షము సిద్ధాంతము. పూర్వపక్షం అంటే అవతలవాడు నాదే సిద్ధాంతం అని వస్తే తర్కంతో వాదించి దాన్ని మించిన పై మాటను చెప్పగలగాలి. అలాగే ఎవడిదైతే ముందు ఓడిపోయాడో వాడిది పూర్వపక్షం అవుతుంది, ఎవడిదైతే గెలిచి పైన చెప్పాడో వాడి సిద్ధాంతం అవుతుంది. కానీ సిద్ధాంతము పూర్వపక్షం అనేది అర్థమైంది కదా. అలాగే ఈయన సిద్ధాంతం చెప్పడం, ఆయన పూర్వపక్షం చెప్పడం. మళ్ళీ ఇలా పూర్వపక్ష సిద్ధాంతాలు, సిద్ధాంతాన్ని పూర్వపక్షం చేశాడు ఆయన, మళ్ళీ దాన్ని ఈయన పూర్వపక్షం చేస్తున్నాడు. అలా జరుగుతూనే ఉంది. అలాగ చర్చ జరుగుతూ ఉంటే ఏమిటి చర్చకి అంతు పొంతు లేదా అని ఒక ఆయన అక్కడ కూర్చొని గమనిస్తున్నాడండి. ఆయన ఎవరంటే పద్మపాదాచార్యులు. ఆయన గురువు ద్వారా నేర్చుకున్న జ్ఞానం ఒకటి ఉంది, ఉపాసనా బలం ఉంది ఆయనకి. పెద్ద నృసింహోపాసకుడు. శంకరుల దగ్గరకు వచ్చేటప్పటికే ఆయన ఉపాసకుడు.
అనేకం చేసే వచ్చాడు శంకరుడి దగ్గరికి. అందుకు ఆయన ఏం చేశారంటే, ఈ యతిరాట్ ఇలా ఉన్నాడు, ఈ వృద్ధుడు చూస్తే ఇలా మాట్లాడుతున్నాడు, ఎవరయ్యి ఉంటారు వీరిద్దరు, సామాన్యం కాదని ఒక్కసారి ఉపాసనా దృష్టితో పరిశీలించి చూశాడు. చూసిన వెంటనే లేచి నిలబడ్డాడు. లేచి నిలబడి, ఈయన సాక్షాత్ శంకరుడే మా గురువుగారు, ఈయన సాక్షాత్ వేదవ్యాస భగవానుడే ఈ రూపంలో వచ్చాడు అన్నారు. అంటే అధికరణంలో ప్రాణోత్క్రమణం గురించి చర్చ చేస్తూ అంత స్థితి తీసుకొచ్చిన వాడు ఎవరు? సాక్షాత్ వేదవ్యాసుడే. అంటే బ్రహ్మసూత్రములు ఎవరు రాశారో ఆయన వచ్చాడు. వచ్చి తాను అనుకున్న దాన్ని సరిగ్గా రాశాడా లేదా అనేది ఈయన పరీక్ష పెడుతున్నాడు. అందుకే తార్కికులు మొదలైన వారు ఒకవేళ ప్రశ్నిస్తే ఈయన ఏం చెప్తాడు, దాన్ని ఏం రాశాడు భాష్యంలో? ఇలా చూస్తూ ఉంటే త్వం శంకర శంకర ఏవ సాక్షాత్ వ్యాసస్తు నారాయణ ఏవ నూనం తయోర్వివాదే సతతం ప్రసక్తే కిం కింకరోహం కరవాణి సజ్జః. అయ్యా మా గురువుగారు సాక్షాత్ శంకరులు, ఈ వ్యాసులు వారు సాక్షాత్ నారాయణులు, వీరు మాట్లాడుతూ ఉంటే కింకరులు వంటి మేము ఏం చేయగలము అని నమస్కారం చేసిన వెంటనే ఒక్కసారి ఉదుటన శంకర భగవత్పాదులు లేచి ఆ మహానుభావునికి అభివాదనం చేశారు. ఎందుకంటే ఈ మహానుభావుడు రచించినది కదా నేను రాశాను. వ్యాస భగవానుడనే వాడి లేకపోతే సనాతన ధర్మం అనేది లేదు. వేదములు కానీ వేదాంతములు కానీ ఉపనిషత్తులు కానీ భారతం కానీ ఇవన్నీ ఇచ్చినది ఆయన. వ్యాస హృదయం ఏమిటి? వ్యాస హృదయంలో వ్యాసుడు చెప్పిన ధర్మాచరణ చెప్పాడు, ఉపాసనలు చెప్పాడు, రకరకాల దేవతారాధనలు చెప్పాడు. కానీ పరమార్థం మాత్రం బ్రహ్మజ్ఞానమే, దానితోనే మోక్షమని చెప్పారు. అది ప్రతిపాదన చేశారు శంకర భగవత్పాదులు వారు. అది సత్యము అవును అనే దాన్ని రుజువు చేయడానికి వ్యాసులు వారు అక్కడికి వచ్చారు. ఎప్పుడైతే ఈ విధంగా వ్యాసుడిని పోల్చుకున్నాడో శంకరులు, వ్యాస భగవాన్ అద్భుతంగా స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రం కూడా విద్యారణ్యుల వారు చాలా అందంగా రాశారు, కానీ చాలా విస్తారంగా ఉంటుంది. ఆ స్తోత్రం చేసిన వెంటనే వ్యాసుడు ఇప్పుడు ప్రచ్ఛన్న రూపంలో వచ్చాడు, అంటే మారు రూపంలో వచ్చాడు, తపశ్శక్తితో రూపం మార్చుకుని వచ్చాడు. ఇప్పుడు తన అసలు రూపాన్ని చూపిస్తున్నాడు. జటలు ధరించి ఉన్నాడు, నల్లని శరీరం, వర్చస్సుతో కూడిన శరీరం, చేతులు జపమాలుందట. ఆ జపమాలకి 27 స్ఫటిక పూసలు ఉన్నాయి. అందుకే నక్షత్ర సంఖ్య అంటారు ఇక్కడ. సప్తాధికాచ్ఛదర వింశతి మౌక్తికాఢ్యాం, అవి ముత్యాల్లా మెరిసిపోతున్నటువంటి పూసలు మొత్తం 27 ఉన్నాయి. దానితో ఆయన జపం చేస్తూ ఉన్నటువంటి వాడు కమండలు పట్టుకున్నాడు. అలాంటి మూర్తిని చూసి ఆనందపడి ఆయనకి సాష్టాంగ ప్రణామం చేస్తూ నమస్కరించారు శంకర భగవత్పాదులు వారు. ఇక్కడ విశేషం ఏమిటి అంటే వ్యాసుని రూపవర్ణన చాలా అద్భుతంగా చేశారు విద్యారణ్యుల వారు. ఆ వర్ణనే కొన్ని శ్లోకాలు ఉంది. మనకు హృదయంలో నిలబడిపోవాలంటే ఒక్కసారి తిక్కన గారి సాయం తీసుకుంటాను నేను. ప్రాంశుపయోద నీలతను భాసితు ఉజ్వల దండధారు పింగాక్షు జటాఛటాభరణు ఆగమపుంజ పదార్థతత్వ నిస్సంశయకారు కృష్ణమృగ చర్మ కృతోత్తర కృత్యు భారతీ వంశ వివర్ధనున్ త్రిదశ వందితు సాత్యవతేయు గొల్చెదన్ అని తిక్కన గారు చెప్తారు ఇక్కడ.
అలాంటి వ్యాసభగవాన్ని చూసి పరవశించిపోయాడు. పైగా ఇది రచనంతా వ్యాసునిదే కదా తన భాష్యం రచించాను, ఇది సమంజసం అవునా కాదో వ్యాసుడు వారే తేల్చాలి అని నిర్ణయించుకుని ఆయన స్తుతించి ఆడు తర్వాత తన గ్రంథాన్ని ఆయనకిచ్చి, ఇది సరిగ్గా ఉన్నదో లేదో మీరు గమనించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నేను నిజానికి చెప్పాలి అంటే గడ్డి పరక్కంటే తక్కువ వాణ్ణి. ఎంత వినయం చూడండి. ఇంత భాష్యగ్రంథం శంకరులు ఏమంటున్నారంటే తృణాల్లఘీయానపి తత్ర, నేను గడ్డి పరక్కంటే తక్కువ వాణ్ణి. ఎందుకంటే మీ శిష్యులు ఎటువంటి వారు ఒక్కొక్కరు కూడా సుమంతు పైల ప్రథమా మునీంద్రా మహానుభావాః నను యస్య శిష్యాః. పైలుడు, సుమంతుడు, జైమిని, వైశంపాయనుడు మొదలైన మహామహాశిష్యులు మీకున్నారు. వారితో పోలిస్తే నేను తృణము వంటి వాణ్ణి, అంతకంటే తక్కువ వాణ్ణి. అయినప్పటికీ మీరు వాళ్ళు వచ్చిన భాష్యం వింటూ మాట్లాడారు అంటే నా గొప్పతనం కాదు, మీ దయ, మీ కారుణ్యము చేతనే ఇది విన్నారు. అలాంటి నేను తెలిసి తెలియని జ్ఞానంతో మీ సూత్రాలకి భాష్యం రచించడానికి సిద్ధపడ్డాను. ఒక్కసారి మీరు పరిశీలించి దీనిలో ఏవైనా అనౌచిత్యాలు ఉంటే క్షమించి సరిదిద్దవలసిందిగా ప్రార్థిస్తున్నాను అనగానే వెంటనే ఆయన గ్రంథాన్ని చేతిలోంచి తీసుకుని మొత్తం పరిశీలించి సంతోషించి అంటున్నారు, నువ్వు సాహసం చేయలేదు. సాహసం అంటే సమర్థత లేకపోయినా తెగించి చేయడం, అది చెయ్యలేదులే. నువ్వు సంపూర్ణంగా నా హృదయాన్ని ఆవిష్కరించావు. అది చెప్పారు, నా సూత్రముల్ని యథాతథంగా నువ్వు ఆవిష్కరించావు. ఈ సూత్రాన్ని వక్రీకరించి ఎవరి మతాన్ని వాళ్ళు కాపాడుకోవడానికి వితండవాదాలు చేస్తూ అర్థం పర్థం లేని అన్వయాలు చేశారు. ఇవన్నీ దురుక్తులు అంటారు. దురుక్తులు అంటే కూడని మాటలు. వాటిని దులుపు దులిపి అసలు సత్యమేమిటని నా హృదయంలో ఉందో దాన్ని ప్రతిష్ఠించిన వాడు నువ్వొక్కడవే. కనుక నా సూత్రములకు సరి అయిన భాష్యం రచించావు. అంతేగాని ఎక్కడ ఒక్క దోషం కూడా నీ సూత్ర భాష్యమునందు లేదు.